Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం కేకే ఫంక్షన్ హాల్ నందు జాతీయ మాల మహానాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జాతీయ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు తోటమల్ల రమణమూర్తి అధ్యక్షులుగా రాజ్యాంగ పరిరక్షణ సదస్సు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ మరియు నూతనంగా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన అద్దంకి దయాకర్ కు పూలమాలలతో, శాల్వాలతో కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం సభను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, అంబేద్కర్ చేసినటువంటి త్యాగాలు, రాసిన రాజ్యాంగం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని, చదువు అనేది నిజాన్ని నిజంగాను తప్పును తప్పుగాను చెప్పే సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తుందని, నిజమైన మతం మనుష్యుల మనస్సులో ఉంటుంది తప్ప శాస్త్రాలలో కాదు. ఒక జాతి అభివృద్ధి చెందాలి అంటే చదువు ఒక్కటే ప్రధాన పరిష్కారమని, మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ అన్ని రంగాల్లో ముందు నడిపించాలని, ప్రతి ఒక్కరూ రాజ్యాంగ పరిరక్షణపై నడుం కట్టాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు రాజ్యాంగ పరిరక్షణ సదస్సు నిర్వహణ కమిటీ సభ్యులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అద్దంకి దయాకర్ నాయకత్వం. భద్రాచలానికి రావడానికి గల కారణం భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, దళితులమైన మనల్ని కాదు, భారత పౌరులమైన మనము భారత రాజ్యాంగాన్ని రక్ష- రక్షించుకోవడానికి కంకణబద్ధులై ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక లక్ష్యంతో ఈరోజు మాలమహానాడుగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకొని గత నెలలో మహబూబాబాద్ జిల్లాలో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. ఈరోజు భద్రాచలంలో కొనసాగుతూ ఉంది దిగ్విజయంగా. భవిష్యత్తులో అన్ని జిల్లాలలో కూడా ఇదే ఎజెండాతోటి ప్రతి గడప గడపకు రాజ్యాంగాన్ని రక్షించుకునే దిశగా మన కార్యకర్తలను సైనికులుగా మార్చుకునే లక్ష్యంతో ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. గత అక్టోబర్ ఇరవై తారీఖున ఇదే గడ్డ మీద నుండి పన్నెండు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్రకు నాంది పలకడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించారు. పెద్ద ఎత్తున ఇదే అంబేద్కర్ చౌరస్తా నుంచి నన్ను పంపిస్తే ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి పల్లె తిరిగి మన దళితుల సమస్యల మీద నడుచుకుంటూ మాట్లాడుకుంటూ పన్నెండు వందల యాభై కిలోమీటర్ల దిగ్విజయంగా మీ అందరూ ఆశీస్సుతో నడిచిన విషయాన్ని మీకు గర్వంగా తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తుంటా మిత్రులారా. చాలా సంతోషం. అయితే ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. ఈరోజు దేశ సరిహద్దులో జరుగుతున్నటువంటి ఉగ్రదాడులు, దేశం మీద దండెత్తు దండెత్తుతున్నటువంటి ఉగ్రవాదులను మట్టు పెడుతున్న క్షణాన మనం సంబరపడుతున్నాం. ఈరోజు దేశ అంతర్గతం, దేశం లోపల జరుగుతున్న అంశాలు కూడా మనం మాట్లాడుకోవాలి. ఈరోజు మనుషుల్ని మనిషిగా చూడాల్సినటువంటి ఈ సమాజం మనుషుల్ని మనుషులుగా చూడాలని చెప్తున్నటువంటి రాజ్యాంగాన్ని విస్మరించి ఈరోజు మనుషుల్ని పక్కా పెట్టి పశువుల్ని ప్రేమిస్తున్నట్టు ఈ యొక్క దారిద్రపు పరిపాలనలో మనందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది మనల్ని మనం పరిరక్షించుకోవడానికి. కానీ ఈరోజు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే రాజ్యాంగాన్ని మనం పరి పరిరక్షించాల్సిన ఆ, పరిస్థితి వచ్చిందంటే ఒకసారి అందరూ ఆలోచించాల్సిన విషయం. సో నేను ఒకటి అనుకుంటున్నా ఇక్కడ, అంటే ఈ యొక్క ఏదైతే అన్టచబిలిటీ కానీ మనల్ని వెనకబడ్డ కేటగిరీస్గా ఎవరైతే ట్రీట్ చేస్తున్నారో మీరు ఒకసారి మిమ్మల్ని మీరు సరిచూసుకుంటే మంచిది. ఎందుకు మనం ఇంకా ఇదే పరిస్థితుల్లో ఉన్నాము, ఎందుకు మనల్ని ఇంకా వెనకబడిన తరగతికి చెందిన వారిగానే చూస్తున్నారనే విషయాన్ని మీరందరూ ఒకసారి గమనించుకోవాలి. ఎవరికి వారు. మీరు పెద్దగా పిల్లల్ని చాలా మందిని నేను చూస్తున్నా, ఎవరైతే మన బ్యాక్వర్డ్ క్యాస్ట్లలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి కోసం పిల్లల యొక్క చదువును మాన్పిస్తూ ఉంటారు. సో అట్లా చదువుల్ని మాన్పిస్తే వాడు పై స్థాయికి వెళ్ళే అవకాశం మీరు ఇవ్వనట్టే. ముందుగా పిల్లల్ని బాగా చదివించండి, దానికి తగ్గట్టుగా వాళ్ళకి సహకరి సహకరించండి. ఎందుకంటే ఒక నాలెడ్జబుల్ పర్సన్ ఉంటే వాడు దేన్నైనా సాధిస్తాడు. దానికి ప్రత్యేకంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రత్యక్ష ఎగ్జాంపుల్ మావారే అద్దంకి దయాకర్ గారు. పెద్దగా ఆస్తులు ఆస్తులు ఉండి కానీ లేకపోతే గొప్ప చరిత్ర ఉన్నటువంటి వంశం నుంచి వచ్చిన వాళ్ళమేమీ కాదు. మేము కూడా చాలా మిడిల్ క్లాస్ నుంచే వచ్చిన వాళ్ళము. సో ఆయన ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క కమిట్మెంటే ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది.
ఎంతో కొంత ఇంట్లో కూడా ఆడవాళ్ళు వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటేనే మగవాళ్ళు అనే వాళ్ళు ఎదుగుతారు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి ఆడవాళ్లను మీరు వెనక పెట్టకుండా ముందు పెట్టి సాధి ఇంకా వాళ్ళను కూడా వాళ్ళ యొక్క అభివృద్ధికి కూడా మీరు తోడ్పడితే సమానత్వం అనేది వస్తుంది. అదే కదా అంబేద్కర్ గారు కోరుకున్నారు, ఈ ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా సమానమే అని అంబేద్కర్ గారు తెలియజేశారు.
ఉద్యమాల్లో నేను ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా మాత్రమే కాదు, మిమ్మల్ని రోజు నేను కలిసేది టీవీలలో కలిస్తే కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగానే ఉండొచ్చు కాక, కాంగ్రెస్ పార్టీతో పాటు మీ అందరి యొక్క పార్టీల యొక్క విధానాలు ఏమున్నా సరే మీ అందరితో కలిసి ఉంటా. ప్రత్యేకించి మా జీవితం పేదల యొక్క బాగు కోసం మా జీవితాంతం వరకు ఉంటుంది. ఇది అంబేద్కర్ మాకు ఇచ్చిన ఒక వారసత్వం అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా. అంబేద్కర్లా ఉండనక్కర్లేదు, అంబేద్కర్ను అనుసరిస్తే చాలు అని చెప్పి ఈరోజు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి మొడాలిటీస్ను మనం ఇప్పటి నుంచి మా సతీమణి చెప్తుంది మర్చిపోయింది, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలను రాజ్యాంగ పరిరక్షణ సదస్సులో మీరు భాగస్వాములను చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తుంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చివరిగా ఒకటే అంశం, ఇక రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవాళ ఒక సామాన్యుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తను రెడ్డి కావచ్చు కాక రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే మేము రేవంత్ రెడ్డి గారు కలిసి ఉన్నది మీకు అంతా కూడా తెలుసు. ఒక సామాజిక న్యాయం కోసం పోరాడే ఒక వ్యక్తిగా నాకు మా రేవంత్ రెడ్డి గారు కనపడతారు. ఇక్కడికి వచ్చినప్పుడు లేదంటే కాళేశ్వరం పోయినా ఎక్కడికి పోయినా పేదల కోసం ఏదైనా డిమాండ్ తన ముందుకొస్తే నిమిషం కూడా ఆలోచించకుండా ఈరోజు స్పందించే గుణం ఉన్న ముఖ్యమంత్రి అనే విషయాన్ని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక లాంగ్ స్టాండింగ్ తనతో నేను ఒక రెండు వేల పదహారు నుంచి చాలా క్లోజ్లో ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ముఖ్యమంత్రిగానో లేకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అహానికి చూసేటోడు కాడు. డెఫినెట్గా మీరు ఏ సమస్యలున్నా ఆ స్థాయి వరకు తీసుకుపోవడానికి కూడా నేను మీకు తోడుగా ఉంటా అని చెప్పి తెలియజేస్తూ, మీరిచ్చిన మాలమానాడిచ్చిన మద్దతు కావచ్చు, అందరూ నాకు ఎమ్మెల్సీ వస్తే భద్రాచలానికి ఏం సంతోషమో నాకు అర్థం కాలేదు. నాకు ఎమ్మెల్సీ నేను తుంగతుర్తిలో పోటీ చేసిన నల్గొండ జిల్లా, నేను ఈ ఫోన్లు ఎత్తలేకపోయినా భద్రాచలమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం దేశంలో ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో వచ్చినట్టు సంతోషపడ్డారు. కాబట్టి ఇది గర్వపడేది కాదు, ఇది సంతోషపడేదే కానీ ఇది బాధ్యతను పెంచేది.
ఇంతమంది నాకు రావాలని కోరుకుండ్రు అని అంటే నేనేదో సమాజానికి చేస్తానే ఉద్దేశంతోనే కోరుకున్నారు. కాబట్టి మిత్రులారా, డెఫినెట్ గా రేపటి రోజున మీరందరూ మళ్ళీ గర్వించేదగ్గే విధంగా, మళ్ళీ ఈ రోజు మీరు నన్ను చూసి సంతోషపడే విధంగా, మళ్ళీ నా అభివృద్ధి కూడా మీకోసమే అయ్యే విధంగా నేను చేస్తా అని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.